మనం వినే ప్రతి తెలంగాణ సామెత వెనుక ఒక చమత్కారం ఉంటుంది. మన తాతలు చెప్పిన మాటల్లో ఉన్న జ్ఞానం మన రోజువారీ జీవితంలోనూ ఎంతవరకు పనొస్తుందో చూద్దాం రండి. సామెత, ఏం చేసుకొని బతకాలవ్వా అంటే నోరు పెంచుకొని బతకాలే బిడ్డా అన్నదట. అంటే అర్థం, చాలాసార్లు మౌనం బంగారం. సామెత, ఏమి ఎరుగనమ్మకు ఎసరెక్కువ. అంటే అర్థం, పనికిరాని వాళ్లే ఎక్కువ మాట్లాడతారు. ఈ రెండు సామెతలు మాట అండ్ మౌనం అనే భావాన్ని చెప్తున్నాయి. తెలివైన వాడు మాట్లాడకపోతాడు, ఎందుకంటే అతనికి మాటల కంటే మౌనం ఎక్కువ చెప్తుంది. సామెత, ఏమి ఎరుగనోడు ఏకాసినాడు చస్తే అన్ని తెలిసినోడు అమాసినాడు సచ్చిండట. అంటే అర్థం, తెలియని వాడు సులభంగా తప్పించుకుంటాడు, తెలివైన వాడే ఇబ్బంది పడతాడు. సామెత, ఒక ఈగ బండి కమ్ము కింద వాలి నేనెంత దుమ్ము దుమ్ము అయిపోతున్నా అంటూ వాపోయిందట. అంటే అర్థం, తాను ఏమీ చేయకపోయినా పెద్ద పనిని తానే చేశానని గొప్పలు చెప్పుకోవడం. ఈ రెండు సామెతలు తెలివి, అహంకారం మరియు స్వప్రదర్శన అనే భావాన్ని చెప్తున్నాయి. జ్ఞానం నిశ్శబ్దంగా ఉంటుంది, అజ్ఞానం మాత్రం శబ్దం చేస్తుంది. సామెత, ఏమి తోచనామె తోటికోడలి అవ్వగారింటికి పోయిందట. అంటే అర్థం, ఏం చెయ్యాలో తెలియక అప్రాసంగికంగా వ్యవహరించడం. సామెత, ఏమి తోచక ఎక్కిరించినట్టు. అంటే అర్థం, ఏం చేయాలో తెలియక వింతగా ప్రవర్తించడం. ఈ రెండు సామెతలు తప్పు సమయపు ప్రవర్తన అండ్ అయోమయం అనే భావాన్ని చెప్తున్నాయి. ఆలోచించని చర్య నవ్వు తెప్పిస్తుంది కానీ అర్థముండదు. సామెత, ఏందే వాని దగ్గర పన్నవేందంటే అంత పెద్దోడు చెయ్యి వడ్డే కాదనత్తదా అన్నదట. అంటే అర్థం, ఇతరుల సొత్తుపై అతి ఆశ చూపడం. సామెత, ఏమి లేనోనికి ఏతులెక్కువ, స్వాములోరికి జడలెక్కువ. అంటే అర్థం, ఉన్నదేమీ లేని వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం. ఈ రెండు సామెతలు అహంకారం అండ్ ఆశ అనే భావాన్ని చెప్తున్నాయి. ఉన్నవాడు మాట్లాడడు, పనితో చెబుతాడు. సామెత, ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే, చేసుకున్నది చెప్పకుంట పోయే. అంటే అర్థం, దాచుకున్నది కాపాడాలి, లేకపోతే అంతా పోతుంది. సామెత, ఉన్నొక మెతుకు గంజిలో కొట్టుకుపోయినట్టునరం. అంటే అర్థం, తక్కువ ఉన్నది ఎక్కువలో కనబడకపోవడం. ఈ రెండు సామెతలు సంపద అండ్ సంరక్షణ అనే భావాన్ని చెప్తున్నాయి. జాగ్రత్తగా ఉంచుకున్నదే మన నిజమైన బలం. సామెత, ఉత్తగుండి నా చేతులేం చేత్తయని దండం పెట్టినా అన్నడట. అంటే అర్థం, చెయ్యలేని పనికి తానే శ్రేయస్సు చెప్పుకోవడం.
సామెత, ఉత్తర ఉరిమి తప్పినా రాజుసాటి తప్పినా చెదపురుక్కు రెక్కలొచ్చినా కష్టం. అంటే అర్థం, సహజ సిద్ధమైన తప్పులు దెబ్బతీయవు కాని అతిశయాలు ప్రమాదం.
ఈ రెండు సామెతలు ఆత్మవంచన అండ్ అతిశయం అనే భావాన్ని చెప్తున్నాయి. నిజమైన బలం గొప్ప మాటల్లో కాదు, మన పనుల్లో ఉంటుంటుంది.
సామెత, ఇంటింట ఒక ఇటుక పొయ్యి, మా ఇంట ఒక మట్టి పొయ్యి. అంటే అర్థం మనదే తక్కువ స్థాయి అని బాధపడటం. సామెత, ఉద్దరైతే నాకిద్దరు అన్నడట. అంటే అర్థం ఇతరుల సొమ్ము వచ్చినప్పుడు అహంకారం పెరగడం. ఈ రెండు సామెతలు తక్కువతనం భావన ఉండు తప్పడు గర్వం అనే భావాన్ని చెప్తున్నాయి. మనదే తక్కువ కాదు, మన మనసే పెద్దది కావాలి. సామెత, అన్నీ ఎలుకలే పిల్లి మెడల ఎవరు గంట కట్టాలే. అంటే అర్థం అందరికీ భయం, కానీ ఎవ్వరూ ముందుకు రారు. సామెత, ఇంటోడు గొడ్డుబర్రె అంటే పొరుగోడు పాడిబర్రె అన్నట్టు. అంటే అర్థం ఇతరుల సమస్యలపై మనం ఎగతాళి చేయడం. ఈ రెండు సామెతలు భయం, బాధ్యతారాహిత్యం అనే భావాన్ని చెప్తున్నాయి. నవ్వేవాళ్లతో కాదు, ముందుకు వెళ్లేవాళ్లతోనే లోకం మారుతుంది. సామెత, అదుపులేని గుర్రాలు అడవులు పట్టుకుని తిరిగినట్టు. అంటే అర్థం నియంత్రణ లేకుంటే దారి తప్పుతారు. సామెత, అన్నము లేకున్నా పట్టుబట్టలు కావాలన్నట్టు. అంటే అర్థం అవసరాల కంటే ఆర్భాటానికి ప్రాధాన్యం ఇవ్వడం. ఈ రెండు సామెతలు నియంత్రణ లేకపోవడం అట్వ్య అహంకారం వల్ల నష్టం అనే భావాన్ని చెప్తున్నాయి. జీవితానికి దారిదీపం అదుపు కాదు, అహంకారం. సామెత, అద్దం మీద పెసరగింజ పడ్డట్టు. అంటే అర్థం చిన్న మచ్చ కూడా బాగా కనబడుతుంది. సామెత, అధికారం బంగారు గొలుసుల బందికాన. అంటే అర్థం అధికారంలో ఉన్న స్వేచ్ఛ ఉండదు. ఈ రెండు సామెతలు ప్రతిష్ట అంటే బాధ్యత అనే భావాన్ని చెప్తున్నాయి. ప్రతిష్ట నిలుపుకోవడం కష్టం, అధికారం నడపడం అంతకన్నా కష్టం. సామెత, అడిగేటోనికి చెప్పేటోడు లోకువ. అంటే అర్థం సమాధానం ఇవ్వని వ్యక్తి చిన్న మనస్కుడు. ఈ రెండు సామెతలు మాట మితి అనే భావాన్ని చెప్తున్నాయి. మాట తక్కువైనా హృదయం పెద్దదై ఉండాలి. ఆశ ఎక్కువైనా హద్దు లోపల ఉండాలి. సామెత, అడ్డెడడ్ల ఆశకు పోతే తూమెడడ్లు దుడ్డెబుక్కిపోయిందట. అంటే అర్థం దురాశ వల్ల మొత్తం నష్టం. మీ ఫేవరెట్ సామెత ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని తెలుగు సామెతలలోని జీవన పాఠాలు తెలుసుకోవాలా? రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.